స్మగ్లింగ్ పాత్రలు చేసే హీరోలపై జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. గురువారం కర్ణాటక పర్యటనకు వెళ్లిన ఆయన అక్కడ మీడియాతో మాట్లాడారు. ఇండస్ట్రీలో ఒకప్పుడు హీరోలందరూ అడవులను కాపాడే పాత్రలు చేసేవారని, ఇప్పుడు స్మగ్లింగ్ చేసే పాత్రలు చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఇలాంటి పాత్రలు చేయటం వల్ల సమాజానికి మంచి చేయటం పక్కన పెడితే చెడు ఎక్కువ చేసిన వారం అవుతామని అభిప్రాయపడ్డారు. కాగా పుష్ప సినిమాలో మెగా హీరో allu Arjun ఎర్రచందనం స్మగ్లర్ పాత్రలో నటించిన విషయం తెలిసిందే. దీంతో తమ హీరోను ఉద్దేశించే pawan kalyan ఈ తరహా వ్యాఖ్యలు చేశారని బన్నీ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా ఆవేదన వ్యక్తం చేశారు. కాగా అంతకుముందు pawan kalyan Karnataka సీఎం సిద్ధరామయ్యను కలిశారు. ఇరు రాష్ట్రాలు పరస్పర సహకారంతో ముందుకు వెళ్లాలని చర్చించుకున్నారు. ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టేందుకు ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని సిద్ధరామయ్యను pawan kalyan ప్రత్యేకంగా కోరారు. అలాగే కర్ణాటక నుండి 6 కుంకి ఏనుగులను ఏపీకి ఇవ్వాలని ఆ రాష్ట్ర అటవీ శాఖ మంత్రిని కోరారు. పొలాల మీద, ఊళ్ల మీద పడే ఏనుగులను తరిమేందుకు కుంకి ఏనుగులు ఉపయోగపడతాయని, ప్రస్తుతానికి ఏపీలో 2 మాత్రమే ఉన్నాయని, పొరుగు రాష్ట్రం కర్ణాటకలో వీటి సంఖ్య ఎక్కువని అటవీశాఖ అధికారులు గతంలో పవన్కి వివరించగా, ఇప్పుడు కర్ణాటక పర్యటనకు వెళ్లిన pawan kalyan తానే స్వయంగా అక్కడి ప్రభుత్వాన్ని కుంకి ఏనుగులు కావాలని కోరారు.